ఈరోజైతే గంగా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రసన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే లాస్ట్ వీడియోస్లో ఇలా భీమవరం వెళ్ళాము, గంగా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పి చూపించాను కదా మీకు. లాస్ట్ వీడియో అయితే గార్డెనింగ్ అంతా చూపించాను కదా, గంగా ఆంటీ వాళ్ళ మొక్కలు చూపించాను. ఇప్పుడు ఏంటంటే మేము అందరం వెళ్ళాం కదా అండి. గంగా ఆంటీ చూడండి మా కోసం ఏమేం చేస్తున్నారో అదే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. సున్నుండలు చేశారు, గులాబ్ జామ్ చేశారు, బూరెలు, గారెలు. ఇక్కడ ఏంటంటే జస్ట్ అప్పుడే బూరెలు చేస్తున్నారనమాట. వేడివేడిగా ఉన్నాయి, ట్రై చేయ లావణ్య అంటే జస్ట్ అలా ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. గంగా ఆంటీ బయటనే కాదు, ఇలా ఇంట్లో కూడా కృష్ణుని పెట్టి చుట్టూ మంచి మంచి ఇండోర్ మొక్కలు అయితే పెట్టారండి. చాలా బాగుంది కదా. ఇంకా గంగా ఆంటీ అయితే ఇక్కడ బూరెలు వేస్తున్నారు. అప్పటికప్పుడు వేడివేడిగా వేస్తున్నారండి. మేము లంచ్ చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందనమాట. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. గంగా ఆంటీకి మొక్కల్లోనే కాదండి, ఎవరైనా వస్తే ఇలా మంచి మంచి వంటలు చేసి పెట్టడం కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. అసలు ఒకటి రెండు కాదు, చాలా వెరైటీస్ అయితే చేస్తారు మా అందరి కోసం. అవి ఏవేంటనేది మేము లంచ్ చేసినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తానండి. టేస్టీ టేస్టీగా ఇక్కడ బూరెలు అయితే చేస్తున్నారు. ఇంకా గంగా ఆంటీ అలా బూరెలు చేస్తున్నారు కదా, నేనేంటంటే ఇక్కడ చిన్న చిన్న వీడియోస్ అలా తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ మనీ ప్లాంట్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు అయితే పెట్టారండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా వంట అంతా అయిపోయింది. ఇంకా అందరం ఒకేసారి సరదాగా కూర్చుని తిందాం అని చెప్పి అన్నీ ఇక్కడ పెట్టేసుకుని కూర్చుని తింటున్నాం అనమాట. చూసారు కదా, వేడివేడి గారెలు, బూరెలు, గులాబ్ జామ్, సున్నుండలు అండ్ ఇవేంటంటే చికెన్ కర్రీ అండ్ చేపల పులుసు చేశారనమాట. అండ్ వెజిటేరియన్స్ ఉన్నారు నా ఫ్రెండ్స్. గంగా ఆంటీ నాన్ వెజ్ తినరు, లక్ష్మి నాన్ వెజ్ తినదనమాట. సో వాళ్ళ కోసం అయితే వంకాయ కర్రీ సమ్ ఏదో చేశారు. ఇంకా ఆంటీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క ప్లేట్లో అయితే వడ్డించేస్తున్నారండి. చూడండి కంచంలో ఎంత రైస్ పెట్టారో అసలు. ఫస్ట్ అయితే ఇలా స్వీటు చికెన్ కర్రీ టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఏదో తింటున్నాను కదా మీకు సూపర్గా చెప్పేస్తుంది లావణ్య అనుకోవడం కాదు, కానీ నిజంగానే చాలా బా బాగా చేశారు వంటలు కూడా ఆంటీ. అండ్ my favourite చేపల పులుసు అనమాట. చేపల పులుసు అయితే మామూలుగా లేదండి. నేనైతే రెండు పీసెస్ తినేసాను, ఫుల్ ఎంజాయ్ చేశాను ఆ రోజు. ఫుడ్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ ఫ్రెండ్స్ అందరూ లంచ్ చేసేసి ఇంకా ప్రసన్న ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మీకు మీకు చూపిస్తాను ఇప్పుడు ప్రసన్న కుమారి కాకర్ల అని చెప్పి ఆంటీకి కూడా ఛానల్ ఉంది. ఆంటీ కూడా మంచి మంచిగా shorts videos, cooking videos and అలాగే లైవ్ కూడా చేస్తారు. ఆంటీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే దారిలో అయితే ప్రసన్న ఆంటీకి ఫ్రూట్స్ తీసుకుందామని ఇక్కడ ఆగామండి. ఇక్కడైతే కొన్ని ఫ్రూట్స్ తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఆంటీ మా కోసం రోడ్డు మీద వెయిట్ చేస్తున్నారనమాట. చూడండి, అక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకున్నారు కదా ఆంటీ అనమాట, ప్రసన్న ఆంటీ. ఇంకా ఆంటీని కూడా ఆటోలో ఎక్కించుకుని ఇంకా లోపలికి ఇంటికైతే వచ్చేసాము. ఇదే అనమాట ప్రసన్న ఆంటీ వాళ్ళ ఇల్లు. అక్కడ కనిపిస్తున్నారు కదా అమ్మమ్మ గారు, ప్రసన్న ఆంటీ వాళ్ళ అమ్మగారు అనమాట. సో మనమైతే ప్రసన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇదేంటంటే మేడపై నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ చూపిస్తున్నాం మీకు. చుట్టూ అయితే చాలా బాగుందండి మొత్తం విలేజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా. చూడండి, మామిడి పూతకి మామిడి చెట్టుకి ఎంత పూతుందో. కాయలు వచ్చిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇదేంటంటే ప్రసన్న ఆంటీ వాళ్ళ పాతిల్లు అనమాట. అక్కడ పెంకుటిల్లు, మండువా లోకిలి అంటారు కదా, అది చూపిస్తాను మీకు. ఇది చుట్టూ వ్యూ అనమాట. ప్రసన్న ఆంటీ గంగా ఆంటీతో సరదాగా అలా కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను మెమరీస్ కోసం. మా పద్దు చూసారా, అందరికీ ఛానల్ ఉందండి. భీమవరం గంగక్క, అలాగే ప్రసన్న కుమారి కాకర్ల, వేణు హాసిని ఓల్ అని చెప్పి అందరికీ ఛానల్ ఉంది. అలాగే మాతో పాటు మిగతా ఫ్రెండ్స్ కూడా వెళ్ళాం కదండి. భాగ్య క్రియేటివ్ వర్డ్ అని చెప్పి భాగ్య గారికి, అండ్ అలాగే లక్ష్మీదేవి వ్లాగ్స్ అని చెప్పి లక్ష్మికి కూడా ఛానల్ ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ అందరం ఉన్నాం చూసారా. బాగా టెర్రస్ మీదకి వచ్చి కొన్ని రీల్స్ అయితే తీసుకున్నామండి. మీకు ఆ రోజు అప్లోడ్ చేశాను కదా, చూసారా. ఆ రీల్స్ అయితే మంచి వ్యూస్ అయితే వచ్చినాయి, అందరూ బాగా చూసారు. ఇక్కడ ఏంటంటే సరదాగా చూసుకుంటున్నాం అలాగా. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంట్లో ఇలా పందిరి మంచం ఉందన్నమాట. మీ జస్ట్ అలా మీకు చూపిందాం అనిపించింది. చాలా బాగుందండి పందిరి మంచం. ఇదివరకు పాతకాలంలో ఉండేవి, మళ్ళీ ఇప్పుడు అవన్నీ కూడా పాతకాలం రోజులన్నీ కూడా మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదండి. మళ్ళీ పందిరి మంచం ట్రెండింగ్లోకి వచ్చింది, మనం కూడా తీసుకుందాం ఎప్పటికైనా. ఇంకా మేము వెళ్తున్నామని చెప్పి ప్రసన్న ఆంటీ అయితే ఇవన్నీ చేయించారండి. ఇవి ఏంటంటే ఆకు ఆకుకూరలన్నీ వేసి పకోడీ అండ్ అలాగే మిర్చి బజ్జీ, బూరెలు ఇవన్నీ చేయించారనమాట. వడలు, అమ్మ బాబాయ్ ప్లేట్ నిండా సర్దేసి ఇచ్చేస్తున్నారు. నేనైతే అన్ని తినలేనని చెప్పి పద్దు నేను ఒకే ప్లేట్లో షేర్ చేసుకున్నాను అనమాట. అన్ని ప్లేట్లు వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి, ఎందుకంటే మనం అప్పుడే గంగా ఆంటీ వాళ్ళ ఇంట్లో ఫుల్గా తినేసి వెళ్ళాం కదా, ఇంకా హెవీ హెవీ అయిపోయిందనమాట. ఇంకా అందరికీ ప్లేట్లో పెడుతున్నారు ప్రసన్న ఆంటీ. ప్రసన్న ఆంటీ ఏంటంటే మమ్మల్ని అందరినీ చూసి ఫుల్ హ్యాపీ అయిపోయారనమాట. మేమేంటంటే ఓన్లీ ఫోన్లో మాట్లాడుకోవడం, ఇలా వీడియోస్లో చూడడం తప్ప ఇది ఫస్ట్ టైం అనమాట ప్రసన్న ఆంటీని కలవడం. గంగా ఆంటీని అయితే లాస్ట్ టైం మన ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి చూశాను. లక్ష్మి అంటే నాకు తెలుసు, నా ఫ్రెండే కాబట్టి. పద్దుని భాగ్య సిస్టర్ని అయితే ఫస్ట్ టైము. ఇంకా ప్రసన్న ఆంటీకి అయితే మేము అందరం కలిసి గిఫ్ట్ అయితే తీసుకెళ్ళామండి. గంగా ఆంటీకి కూడా తీసుకెళ్ళాం, కానీ ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను నేను, జస్ట్ మెమరీ కోసం. ఇదేంటంటే ప్రసన్న ఆంటీ అలా వాళ్ళ ఇంట్లో బుద్ధుడు అలా ఉంటే జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను. ఇంకా బయటకైతే వచ్చిన తర్వాత ప్రసన్న ఆంటీ పాతిల్లు కూడా చూద్దురు రండి అని చెప్పి తీసుకెళ్లారు. మీకు ఇందాక చెప్పాను కదా అండి మండువా లోగిలి అని, చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు భీమవరంలో ఉన్నప్పుడు ఒక వన్ టూ ఇయర్స్ అలా మండు మండువా లోగిలి ఇంట్లో ఉన్నాము. నాకైతే ఆ మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి అండి. ఇంకా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇలా మండువా లోగిలి ఇల్లు అయితే. మీలో ఎవరికైనా తెలుసా ఈ మండువా లోగిలి ఇల్లు? తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ఇల్లు, మాకైతే బాగా నచ్చింది. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సపోటా చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా టైం ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను, కానీ మాకు టైం సరిపోలేదు. ఫుల్ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే అరుగులా ఉంది, ప్రసన్న ఆంటీ వాళ్ళ పాత ఇల్లు బ్యాక్ సైడ్ అనమాట. ఇదివరకు అలా అందరూ అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్పుకునే వాళ్ళు కదండి. అలా అరుగు మీద కూర్చుంటే బాగా నచ్చింది. ఇంకా మేమందరం అలా కూర్చున్నాము, మీకు అలా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి మా బ్యాచ్ అందరూ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Bye bye.
Audio Jungle.